Win OTT ప్లాట్ఫామ్లో ప్రసారమవుతున్న వీక్లీ సిరీస్ కథాసుధ నుంచి లేటెస్ట్గా వచ్చిన లఘు చిత్రమే సింధు భైరవి. దర్శకుడు రాఘవేంద్రరావు పర్యవేక్షణలో తేజ తెరకెక్కించిన ఈ లఘు చిత్రం ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలోకి వెళ్తే సింధు అలాగే భైరవులు సంగీతం పరంగా ఎంతో నిష్ణాతులు. పైగా అనేక ప్రోగ్రాంలు కూడా ఇస్తూ ఉంటారు. అయితే వీరి సంగీత పరంపర ముందుకు కొనసాగించడానికి ఒక వారసత్వం అవసరమవుతుంది. కానీ వారికి సంతాన ప్రాప్తి కలిగేందుకు కొన్ని అడ్డంకులు ఉంటాయి. ఈ క్రమంలో భైరవ్ తన ఫ్రెండ్ ద్వారా ఓ ఫెర్టిలిటీ సంస్థ కోసం తెలుసుకుని వారిని సంప్రదించి ఒక పాపను కంటారు. ఇలా కొన్నాళ్ల హ్యాపీ లైఫ్ అనంతరం ఆ పాప విషయంలో షాకింగ్ నిజాన్ని భైరవ్ తెలుసుకుంటాడు. మరి ఆ నిజమేంటి? అక్కడి నుంచి భైరవ్ ప్రవర్తన ఎలా మారింది? మళ్ళీ పాపను అతని దగ్గరికి తీసుకున్నాడా లేదా? ఈ క్రమంలో భైరవ్ వెనుకున్న ట్విస్ట్ ఏంటి? తమ సంగీత వారసత్వ పరిస్థితి ఏంటి అని తెలియాలంటే ఈ లఘు చిత్రాన్ని చూడాల్సిందే. ఇంకా ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే దర్శకుడు రాఘవేంద్రరావు నుంచి ఈటీవీ విన్ కథాసుధలో ఇదివరకు పలు ఎపిసోడ్స్ వచ్చాయి. అయితే వాటితో పోలిస్తే తన నుంచి ఎలాంటి ఎలిమెంట్స్ కోరుకుంటారో ఆ తరహా ఎలిమెంట్స్ ఇందులో ఒకంత బాగానే ఉన్నాయని చెప్పాలి. సంగీతం పరంగా తన టేస్ట్ ఎలాంటిది అనేది పలు చిత్రాలు చూసాం. అలానే ఇందులో కొంచెం భిన్నమైన లైన్ తీసుకుని దానికి అల్లుకున్న కథనం డీసెంట్గా సాగిందని చెప్పాలి. అలాగే సింధు భైరవ్ నడుమ డ్రామా కూడా బాగుంది. వారి మధ్య ఫ్యామిలీ సీన్స్ అలానే ఎమోషన్స్ బాగున్నాయి. వీటితో పాటుగా వారికి కూతురుగా చేసిన చిన్నారి బేబీ ప్రణీత చక్కగా తన రోల్ చేసింది. కృష్ణ చైతన్య, మృదుల తమ రోల్స్లో సాధ్యమైనంత వరకు బాగానే చేశారు. ఇంకా వీరి స్నేహితులుగా కనిపించిన నటులు వారిపై అక్కడక్కడ కామెడీ బాగున్నాయి. అలాగే ట్విస్ట్, క్లైమాక్స్, ఎమోషనల్ మూమెంట్స్ డీసెంట్గా ఉన్నాయి. ఇంకా టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ సినిమా నిర్మాణ విలువలు మాత్రం టాప్ నాచ్లో ఉన్నాయి. ఎక్కడా రాజీ పడకుండా మంచి రిచ్గానే లఘు చిత్రాన్ని తెరకెక్కించారు. సంగీతం బాగుంది. సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ కూడా డీసెంట్గా ఉన్నాయి. ఇంకా దర్శకుడు తేజ విషయానికి వస్తే రాఘవేంద్రరావు గారు ఇచ్చిన కథని తెరపై బాగానే ఆవిష్కరించారు. పెద్దగా బోర్ లాంటిది లేకుండా డీసెంట్గానే సాగించేశారు. ఇక మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ సింధు భైరవి అనే లఘు చిత్రం ఒకంత రెగ్యులర్గానే అనిపించినా బాగానే ఉందనిపిస్తుంది. ముఖ్యంగా రాఘవేంద్రరావు మార్క్ సంగీతం, టేస్ట్, ఎమోషన్స్ లాంటివి కోరుకునే వారికి ఈ చిత్రం నచ్చే అవకాశం ఉంది. మిగతా ఆడియన్స్కి మాత్రం కొంచెం రొటీన్గానే అనిపిస్తుంది.